నకిలీ మద్యం కేసులో అరెస్టైన మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్కు న్యాయస్థానం ఈ నెల 13 వరకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు విజయవాడ సబ్ జైలుకు ఆయన్ని తరలించారు. అసలు నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ను అరెస్ట్ చేయడంపై ప్రజలు ఏమనుకుంటున్నారు? వైకే టీవీ నిర్వహిస్తున్న వాయిస్ ఆఫ్ ఆంధ్రలో భాగంగా ప్రజల అభిప్రాయాన్ని అరకు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు.
పెను సంచలనం సృష్టిస్తున్న మాజీ మంత్రి, వైసీపీ నాయకుడు జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అవడంపై అనేక మంది అంటే వైసీపీ నాయకులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వము వైసీపీ నాయకులు బురద జల్లే కార్యక్రమం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి జోగి రమేష్ అరెస్ట్ పైన టీడీపీ నాయకులు, దారెల సర్పంచ్ టీడీపీ నాయకులు మనతో పాటు ఉన్నారు. ఆయన స్పందన మనం విందాం.
అందరికీ నమస్తే అండి. జోగి రమేష్ వైసీపీ మినిస్టర్గా ఆ రోజు పనిచేశారు, ఈరోజు మాజీ మంత్రిగా ఉన్నారు. ఇప్పటికే జోగి రమేష్ని యాక్చువల్గా లేట్గా అరెస్ట్ చేశారు. యాక్చువల్గా మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో విపరీతంగా జరిగింది. మద్యం కుంభకోణం జరిగి ఆ డబ్బులు ఒక ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు ఉంచుకోలేదు. ఒక జోగి రమేష్కి ఒక్కరికే సంబంధం మనం అంటగట్టకూడదు. జోగి రమేష్తో పాటు ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు, వైసీపీ ముఖ్య నాయకులందరికీ కూడా కల్తీ మద్యం మీద సంబంధాలు ఉన్నాయి. జోగి రమేష్కి ఇప్పటికైనా అరెస్ట్ చేశారు, చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు జోగి రమేష్ని అరెస్ట్ చేసిన తర్వాత మనం మీడియాలో కానీ పత్రికల్లో కానీ చూస్తున్నాం, ఇదంతా కూడా ఏదో చంద్రబాబు నాయుడు చేయించారు, ఇవంతా కూడా లోకేష్ గారు చేయించారు. లోకేష్ గారికి చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం అండి? ఆ రోజు కల్తీ మద్యంలో మొత్తం దోచుకున్నారు, ఇష్టరాజ్యంగా అమ్ముకున్నారు, ఒక పద్ధతి లేకుండా అమ్ముకున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం ఈరోజు ఏ రకంగా నమ్ముతున్నాం, దానికి స్కాన్ చేసి అందరికీ ఇచ్చే పరిస్థితులు. అంటే ఒక జవాబుదారీతనం, ఈరోజు ఎంత అమ్మాం, ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చింది అన్న జవాబుదారీతనంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో కనీసం మద్యం ఈరోజు ఎంత అమ్మామన్నది చెప్పుకోలేనటువంటి పరిస్థితి. అంటే తక్కువ రేట్లు చెప్పి ఎక్కువ రేట్లు అమ్ముకొని లాభాలంతా కూడా ఈరోజు మంత్రులు జేబుల్లోకి వెళ్ళినాయి. అవన్నీ కూడా ఈరోజు కక్కించడానికి ఈరోజు సిట్ బృందం ఆల్రెడీ దర్యాప్తు మొదలు పెట్టింది. ఖచ్చితంగా వాళ్ళ అక్రమ సంపాదన, అక్రమ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటికి సంబంధించి ఎవరెవరికి లాభాలు ఉన్నాయి, అవన్నీ కూడా సిట్ బృందం ఆల్రెడీ మొదలు పెట్టింది కాబట్టి డెఫినెట్గా ఇంకా ఆయనతో పాటు ఇంకా చాలా మందిని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే డెఫినెట్గా లేకపోలేదు. ప్రజాధనాన్ని వీళ్ళందరూ కూడా దోచుకున్నారు. ఆంబోతుల్లాగా మొత్తం మద్యం మొత్తం మింగేశారు. మద్యానికి వచ్చిన డబ్బులు మొత్తం జోగి రమేష్తో పాటు జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉంటది, జోగి రమేష్తో పాటు వైసీపీలో ఉన్న ముఖ్య నాయకులందరికీ సంబంధం ఉంటది. వాళ్ళందరి మీద కూడా సిట్ దర్యాప్తు చేస్తే ఇంకా బాగుంటుందని మా అభిప్రాయం.
అలాగే జోగి రమేష్ అరెస్టు పైన ఏం జరిగింది, ఎలా జరిగిందనే విషయాన్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమా లేకపోతే చట్టం తన పని తను చేస్తుందా అన్న దానిపైన మనతో పాటు శోభకోట సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన మాటల్లోనే మనం కొన్ని విషయాలు విందాం. చెప్పండి సార్.
నమస్కారం అండి. ఈరోజు గత వైసీపీ ప్రభుత్వ నాయకుడైనటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ కల్తీ మద్యం కేసు కింద అరెస్ట్ అవ్వడం అందరికీ హర్షించదగిన విషయమే. మరి ముఖ్యంగా ఆ రోజు కనీసం మరి పేర్లు కూడా తెలియనటువంటి మద్యాన్ని ఆ గత వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలకి మరి కల్తీ మద్యం కింద విచ్చలవిడిగా బూమ్ బూమ్ అని, గోల్డ్ మెడల్ అని పేర్లు కూడా తెలియనటువంటి మద్యాన్ని తయారు చేసి ఎంతోమంది ప్రాణాలకు నష్టం కలిగించిన విషయం అందరికీ తెలిసిందే. దాని మీద మరి ఈరోజు సిట్ అధికారులందరూ కూడా ఏకంగా దర్యాప్తు చేసి మరి నిజానిజాలన్నీ కూడా బయటపెట్టి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం ఎంతో సంతోషకర విషయం. మరి ఈ అరెస్ట్ని మరి వైసీపీ నాయకులు, మరి గతంలో పనిచేసిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి కక్షపూరితంగా చేశారనేసి మాట్లాడడం చాలా విడ్డూరం. మరి చట్టం దాని చేతిలో దాని పని చేసుకుపోతుందనేసి నేను భావిస్తున్నాను. మరి ముఖ్యంగా కల్తీ మద్యాన్ని మరి ఎంతోమంది ప్రాణాలని అర్పించింది. ఇలా ఈరోజు అరెస్ట్ కావడం చాలా సంతోషకర విషయం. దీనికి వెనకాల చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడానికి సిట్ అధికారులు సిద్ధంగా చేస్తున్నారు. కాబట్టి వైసీపీ నాయకుల యొక్క దుష్ప్రచారాన్ని మనం అందరూ కూడా తిప్పికొట్టాలి. ఈరోజు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయితేనేమి, ఆయన తనయుడు లోకేష్ బాబు గారు అయితేనేమి, అందరూ కూడా మద్యాన్ని ఒక బార్ కోడ్ కింద ఏర్పాటు చేసి మరి నాణ్యమైన మద్యాన్ని విక్రయించడం జరుగుతుంది. అలాంటి ఈ ప్రభుత్వాన్ని వీళ్ళు తిప్పికొట్టడం చాలా దుర్మార్గమైన ఆలోచన.